Hi friends, welcome to my channel. Gundaninda Gudigantalu సీరియల్లో ఈరోజు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు మొదటిసారిగా నా వీడియోని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాలుకైతే ఈవెంట్ ఆర్గనైజర్ ఫోన్ చేస్తాడనమాట. సార్ ఏర్పాట్లన్నీ పూర్తయిపోయినాయి అని చెప్తాడు. ఇక బాలు అయితే మీ పేమెంట్ అన్నీ కూడా నేను పంపించేశానండి, ఒకసారి చెక్ చేసుకోండి అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో కుటుంబ సభ్యులందరూ కూడా బాలు దగ్గరికి అయితే వస్తారు. అందరూ బాగానే ఉంటారు, కానీ బాలు వాళ్ళ నాన్న సత్యం మాత్రం చాలా దిగాలుగా కనిపిస్తాడు. ఇక బాలు వెంటనే సత్యాన్ని చూసి, అదేంటి నాన్న, ఏమైనా ఒంట్లో బాగాలేదా ఏంటి, హాస్పిటల్కి తీసుకెళ్ళమంటావా అని అడుగుతూ ఉంటాడు. కానీ సత్యం ఏమీ మాట్లాడు. పెళ్లి గురించి బెంగ పెట్టుకున్నావా నాన్న, ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిద్ది, నేను అన్ని ఏర్పాట్లు పూర్తి చేసేసాను, ఇక నీకు ఏ దిగులు ఉండదు, డబ్బులన్నీ కూడా నేను మొత్తం సదిరేశాను, ఎవరికి ఏమి ఇవ్వాలో అన్నీ ఇచ్చేశాను, నువ్వు ఎలాంటి బెంగ పెట్టుకోకు, ఫంక్షన్లో చాలా సంతోషంగా ఉండాలి అని బాలు చెప్తా ఉంటాడు. ఇలా బాలు చెప్తున్నా కూడా సత్యం అయితే ఏమీ మాట్లాడు, అలా సైలెంట్గా ఉండిపోతాడు. ఇంతలో ప్రభావతి అయితే, బాలు నీతో మాట్లాడాలి, నువ్వు ఫంక్షన్కి అయితే ఇక్కడ ఉండడానికి లేదు అని చెప్తా ఉంటుందన్నమాట. అదేంటమ్మా ఫంక్షన్కి నేనెందుకు ఉండకూడదు అని మాట్లాడుతూ ఉంటాడు. అదేం కాదులేరా, రాజమండ్రిలో నేను ఒక మొక్కు మొక్కుకున్నాను, అది నువ్వు వెంటనే తీర్చి రావాలి అని చెప్తా ఉంటుంది ప్రభావతి. కానీ బాలుకి కొద్దిగా అనుమానం అయితే వస్తుంది. అదేంటమ్మా మొక్కుంటే మనం ఫంక్షన్ అయిన తర్వాత కూడా తీర్చుకోవచ్చు కదా, సరే ఫంక్షన్ అయిపోయాక నిన్ను తీసుకుని వెళ్ళి మన ఇద్దరం మొక్కు తీర్చుకుని వద్దాము అని బాలు చెప్తా ఉంటాడు. అయినా సరే ప్రభావతి, అది కాదురా బాలు, మీ చెల్లి వల్ల మావయ్య గారు నిన్ను ఫంక్షన్లో ఉండొద్దని చెప్పారు అని చెప్తా ఉంటుంది. ఆ మాటలకి అక్కడున్న వారందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అదేంటమ్మా నన్ను ఫంక్షన్లో ఉండొద్దంటున్నారా, నా చెల్లి ఫంక్షన్లో నన్ను ఉండొద్దంటున్నారా, అది ఎలా కుదిరిద్దమ్మా, వచ్చిన వాళ్ళందరూ కూడా నన్ను అడుగుతారు కదా, అదేంటి ఫంక్షన్లో లేవేంటి అని మాట్లాడుతూ ఉంటారు కదా అని బాలు చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక వెంటనే మీనా అయితే, అదేంటి అత్తయ్య గారు, మీ అబ్బాయి లేకుండా ఫంక్షన్ జరిగిద్దా, మీరు జరిపించాలని అనుకుంటున్నారా, సరే వాళ్ళ మావయ్య గారు చెప్పారు, సరే మీరైనా అడ్డుపడాలి కదా, మా అబ్బాయి ఫంక్షన్లో లేకపోతే ఎలా కుదిరిద్దని చెప్పేసి మీరు కూడా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయారా, ఈ ఫంక్షన్ ఎలా జరుగుతుంది, మీ అబ్బాయి రాత్రి పగలు అనే తేడా లేకుండా తను చాలా కష్టపడి అన్నం తినక ఎన్నో బాధలు పడి ఈ డబ్బునంతా సంపాదించి ఫంక్షన్ ఒంటి చేత్తో తనైతే చేస్తున్నాడు కదా, మీకైనా ఈ మాటలు ఎలా వచ్చినాయి అని మీనా అంటూ ఉంటుంది.
ప్రభావతి అయితే ఏమోరా అదంతా మాకు ఏమీ తెలీదు, నాకు కానీ మీ నాన్నకు కానీ ఏమీ తెలీదు, ఇదంతా వాళ్ళ మావయ్య గారు చెప్పారు. ఒకవేళ నువ్వు ఫంక్షన్కి వచ్చావంటే మీ చెల్లి సంతోషపడదు, చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఎందుకంటే నువ్వు ఫంక్షన్కి వస్తే అక్కడ చాలా గొడవ అయితే జరిగిపోతుంది. అప్పుడు ఏదో ఒక మాట అయితే మీ చెల్లిని అంటారు, ఈ విధంగా తన్ని బాధ పెట్టిన వాడివి నువ్వే అవుతావు అని చెప్పగానే ఒక్కసారిగా బాలు అయితే చాలా బాధపడతాడు. సరేనమ్మా, నా వల్ల నా చెల్లి ఏం బాధపడద్దు, సరే నేను ఫంక్షన్కి రాను అని చెప్తాడనమాట. ఇక బాలు మీనా అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. సరే మీనా, నువ్వు మాత్రం ఫంక్షన్కి వెళ్ళాలి, నేను దగ్గర ఉండడం ఎలాగా కుదరట్లేదు కదా, కనీసం నువ్వైనా దగ్గర ఉండి ప్రతిదీ దగ్గరుండి చూసుకో అని బాలు చెప్తా ఉంటాడు. కానీ అదేంటండి మీరు కూడా ఎలా మాట్లాడుతున్నారు, మీరు లేందే నేను ఫంక్షన్కి ఎలా వెళ్తాను చెప్పండి అని మీనా అడుగుతూ ఉంటుంది. అది కాదు మీనా, నువ్వు తప్పకుండా ఉండాలి, నువ్వు కూడా లేవనుకో చెల్లి చాలా బాధపడుతుంది కదా అని బాలు చెప్తా ఉంటాడు. కానీ ఇది చాలా అన్యాయం కదండి, ఇంట్లో డబ్బులు అడిగినప్పుడు ఎవ్వరూ కూడా లేవని చెప్పారు, కానీ మీరు ఎంతో కష్టపడి ఫంక్షన్కి కావాల్సిన డబ్బంతా సమకూర్చారు, చూసారా ఎంత అన్యాయం చేస్తున్నారు మీకు అసలు అని చెప్తా ఉంటుంది మీనా. బాలు అయితే ఇలా అంటాడు, నేను ఎవరి కోసం కష్టపడ్డాను? నా చెల్లి కోసమే కదా. నేను ఎవరికి ఖర్చు పెడుతున్నాను? నా కుటుంబం కోసమే కదా. నా కుటుంబం నీ కుటుంబమే కదా. నువ్వు నా కుటుంబాన్ని నీ కుటుంబం కింద అని అనుకుంటావు మీనా. నువ్వు నన్ను ప్రతి విషయంలో చాలా అర్థం చేసుకుంటావు. ఎవరైనా సరే భార్యని భర్తని ఒక మాట అంటే చాలా పొంగిపోయే వాళ్ళు ఉంటారు, కానీ నువ్వు మటుకు భర్తని ఒక చిన్న మాట అంటే ఎంతో బాధపడుతున్నావు. ఇలాంటి భార్య దొరకడం చాలా అదృష్టం అని చెప్తా ఉంటాడు బాలు. సరేనండి, మీరు ఎప్పుడు తిన్నారో ఏమో, కనీసం టిఫిన్ అయినా చేదురు కానీ రండి అని చెప్తా ఉంటుంది. కానీ బాలు అప్పటికి చాలా బాధపడుతూ ఉంటాడు కదా, నాకు టిఫిన్ ఏం వద్దు, నేను ఇప్పుడు వెళ్ళిపోతాను అని చెప్తా ఉంటాడు. అదేం వద్దండి, మీరు సంపాదించిన సంపాదనే కదా ఇదంతా, ఇక నేను వండిన వంటే కదా, మీరు తినకపోతే ఎలాగా, నేను బాధపడతాను అని చెప్తా ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ కూడా టిఫిన్ చేయడానికైతే వెళ్తారనమాట. ఇక మీనా అయితే టిఫిన్ వడ్డిస్తూ ఉంటుంది. బాలు తింటా ఉంటాడు. అదేంటి మీనా నువ్వు తినవా అంటే, మీరు తిన్నాక తింటానులేండి అని చెప్తా ఉంటుంది. ఇక బాలు అయితే మీనాను చూసుకుని, నాకు ఎంతో అదృష్టం చేసుకుని ఉంటుంటాను, అందుకే నాకు ఇలాంటి భార్య దొరికింది అని తనలో తానే చాలా ఆనందపడతా ఉంటాడు. సరే మీనా, నేను నీకు తినిపిస్తాను అని చెప్పి తను కొద్దిగా తింటా మీనాకైతే తినిపిస్తూ ఉంటాడు. ఇంతలో ప్రభావతి వస్తుందన్నమాట దగ్గరికి. ఏంటి వీడిని వెళ్ళమని చెప్పాను కదా, ఇంకా వెళ్ళలేదు, భార్యతో సరసాలాడుతా కూర్చున్నాడా అని అనుకుంటూ ఉండి ఒకసారిగా బాలు దగ్గరికి అయితే వస్తుంది. ఏంట్రా ఇంకా వెళ్ళలేదా ఏంటి, పెళ్ళికొడుకు వాళ్ళు అయితే వచ్చేస్తున్నారు, ఇప్పుడు కానీ నిన్ను చూసారనుకో చాలా పెద్ద గొడవ అయితే జరిగిపోద్ది, తొందరగా వెళ్ళు అని అంటూ ఉంటుంది. అదేంటమ్మా అలా అంటావు, ఎవరైనా సరే అన్నం ముందు కూర్చుని తింటూ ఉన్నప్పుడు బయట వాళ్ళైనా సరే మనం ఎలా ఆలోచిస్తామమ్మా, వాళ్ళు తినేసిన తర్వాత మాట్లాడదాము అని అనుకుంటాం. కనీసం నీ కన్న బిడ్డ తింటున్నాడు కదా, తిన్నాక చెప్పొచ్చులే అని కూడా నువ్వు అనుకోవట్లేదమ్మా, ముందు వెళ్ళిపో అంటున్నావు. కనీసం నీ కన్నబిడ్డ కడుపు ఆకలి తీరాలని కూడా నువ్వు అనుకోవట్లేదా అని చెప్తా ఉంటాడు బాలు బాధపడతా. ఏమోరా అదేం నాకు తెలీదు, కానీ నువ్వు మటుకు తొందరగా తినేసి వెళ్ళిపో, తొందరగా వెళ్ళిపోవాలి నువ్వు, వాళ్ళు వచ్చారనుకో మటుకు అందరం బాధపడాల్సి వస్తుంది అని ప్రభావతి మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో మీనా అయితే అదేంటండి అత్తయ్య గారు, కనీసం కడుపు నిండా తిన్నివ్వండి అని చెప్తూ ఉంటుంది. ఇక బాలు అయితే అప్పుడే సీరియస్గా ఉన్న ఆ సిచ్యువేషన్ అయితే సిల్లీగా చేసేస్తాడు. ఇంకా నాకు ఆకలేస్తుంది, ఇంకొంచెం పెట్టమ్మా అని సరదాగా ప్రభావతి వంక చూసి మాట్లాడతాడు. ఇక మీనా అయితే వడ్డిస్తూ ఉంటుంది. ఈ వాల్ట్ ఎపిసోడ్ ఇదే. ఇక తర్వాత ఎపిసోడ్లో బాలు వాళ్ళందరికీ ఎదురుపడతాడా, ఎదురుపడిన తర్వాత ఏం జరిగింది అనేదైతే తర్వాత ఎపిసోడ్లో అయితే చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.